Nellore నగరంలోని స్థానిక ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా కార్యాలయం నందు జిల్లా అధ్యక్షుడు పలమల శ్రీహరిరావు ఆధ్వర్యంలో స్వాతంత్ర సమర యోధుల ప్రముఖ రాజకీయ నాయకులు సర్దార్ గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీహరిరావు మాట్లాడుతూ బీసీల అభ్యున్నత కొరకు నిరంతరం పోరాడిన పోరాట యోధుడని, ఆయన ఆశయాల కొరకు పనిచేస్తామని, ప్రస్తుతం ప్రభుత్వం బీసీల అభ్యున్నతికి కృషి చేయాలని, నామినేటెడ్ పోస్టులలో బీసీలకు దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ సలీం, చిలకపాటి మల్యాద్రి, మన్నెం రాము, nellore జిల్లా మహిళా అధ్యక్షురాలు ముంగర శైలజ, జగదీశ్వరి, బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి సందర్భంగా ఘన నివాళి అర్పించడం జరిగింది. నూట పదిహేనవ జయంతి సందర్భంగా గౌతు లచ్చన్న చేసినటువంటి కృషి బీసీలకు అభినందనీయము. బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్లో మొదటిగా స్థాపించింది గౌతు లచ్చన్న. బడుగు బలహీన వర్గాల కోసం అతను చేసినటువంటి కృషి అభినందనీయం. స్వాతంత్రం కోసం అతను ఎన్నోసార్లు జైలుకి వెళ్ళడం జరిగింది. మరియు అతనికి సర్దార్ అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. అని అంటే అతను బలహీన వర్గాలకు చేసినటువంటి కృషిని మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం ఈరోజు చూస్తే బీసీలు percentage fifty to sixty percent ఉన్నా కూడా బీసీలు అదేవిధంగా ఉన్నారు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లు బీసీలు అభ్యున్నతికి కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాళ్ళు చేయలేదని వాళ్ళని పక్కన పెడితే వీళ్ళు చేయరు, వీళ్ళు చేయరని పక్కన పెడితే ఇంకొకరు, ఇట్లా ఈ విధంగా ఒక అరవై డెబ్బై సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటికైనా కూడా బీసీలను గుర్తించాలని కోరుకుంటున్నాము. ఇందులో మా కేసన్ శంకర్రావు రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేర ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని మేము కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. నామినేటెడ్ పోస్టులలో compulsory based on population minimum thirty percent ఇవ్వాలని, తర్వాత అన్ఎంప్లాయిడ్ యూత్ అయినటువంటి బీసీలకు ఒక బీసీ కార్పొరేషన్ స్టార్ట్ చేసి దానిలో విదేశీ విద్యకు లోన్లు ఇచ్చే అవకాశం ఇచ్చేదానికి ప్రయత్నాలు చేయాలి. ఇండస్ట్రీస్, స్మాల్ ఇండస్ట్రీస్ బీసీసీకు వాళ్ళ కుల వృత్తులలో ఉన్నటువంటి వాటికి సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. మనం ఎప్పటి నుంచో అడుగుతున్నాము కుల జనగణన చేయాలి అని. బీసీల స్ట్రెంగ్త్ ఎంత ఉందని వాళ్ళు చేసినా కూడా అది బయట పెట్టట్లేదు అంటే దాన్ని బట్టి మనం అర్థమవుతా ఉంది వాళ్ళు మనల్ని సప్రెస్ చేయాలని ఎంతో చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బీసీల అభ్యున్నతికి ఈరోజు గౌతు లచ్చన్నని మేము ఈ జయంతి వేడుకలు చేసుకుంటున్నాము. అదే కాకుండా బీసీల ఈడబ్ల్యూఎస్, మనం బీసీల గురించి అడుగుతుంటే ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ ఇవ్వడము, బీసీలపై దాడుల గురించి మనం లాస్ట్ టైము వాళ్ళపైన కేసులన్నీ ఈ విధంగా పెడుతూ ఉంటే కూడా ఒక అట్రాసిటీ తీసుకురావాలని చెప్పి మనం అడిగాము. అది కూడా తీసుకురావాలని ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు మేము ఈ గౌతు లచ్చన్న గారికి ఘన నివాళి అర్పిస్తున్నాము. బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా. Thank you.
నా పేరు ముంగర శైలజ, నేను జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు గౌతు లచ్చన్న గౌడ్ గారి నూట పదిహేనవ జయంతి జరుపుకుంటున్నాము. ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పోరాటాలు జరిపించాడు. ఆయన స్వాతంత్ర సమరయోధుడు, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా అలాంటి పెద్ద పెద్ద ఉద్యమాల్లో పాల్గొన్నాడు. ఆయన ఉద్యమాలను కట్టడి చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని ఎన్నో మార్లు జైలు పాలు చేసింది. ఆయన ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మాజీ మంత్రివర్యులుగా ఉండి, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఎన్నో పోరాటాలు చేశాడు. ముఖ్యంగా బీ బీసీలకు ఉద్యమాలు చేసి బీసీల హక్కుల కోసం పోరాడాడు. అదేవిధంగా ఈరోజు మేము గవర్నమెంట్ని మాకు సిక్స్టీ పర్సెంట్ ఉన్నా కానీ మాకు నామినేటెడ్ పోస్టులు కానీ ఫైనాన్స్గా మా నిరుద్యోగులకు ఏదైనా సదుపాయం కల్పించాలని మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము.